హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని టీడీపీ కార్యకర్తల నుంచి వస్తున్న డిమాండ్పై ఏపీ మంత్రి nara lokesh స్పందించారు. తనకు పదవులు ముఖ్యం కాదని కార్యకర్తగానే పనిచేస్తానని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు తనకు ఏ పదవి ఇచ్చినా కూడా బాధ్యతతో నిర్వర్తిస్తానని ఆయన స్పష్టం చేశారు. ఓ వార్తాపత్రికపై వేసిన పరువు నష్టం కేసులో nara lokesh సోమవారం నాడు విశాఖ కోర్టుకు హాజరయ్యారు. ఈ కేసు విచారణ ఫిబ్రవరి 28కి వాయిదా పడింది, అంటే రేపటికి. దీంతో కోర్టు నుంచి బయటకు వచ్చిన అనంతరం nara lokesh మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీలో ఒక వ్యక్తి ఒక పదవిలో 3 సార్లకు మించి ఉండకూడదని nara lokesh అన్నారు. పార్టీలో అందరికీ అన్ని అవకాశాలు రావాలన్నదే తన అభిప్రాయం అని తెలిపారు. 3 సార్లు ప్రధాన కార్యదర్శిగా ఉన్నానని, ఈసారి ఆ పదవిలో ఉండకూడదని అనుకున్నానని వెల్లడించారు. దీనిపై పొలిట్ బ్యూరో సమావేశంలో చర్చిస్తానని చెప్పాడు ఆయన. తల్లిని చెల్లినే నమ్మని జగన్ ఎవరిని నమ్మరని nara lokesh అన్నారు. డబ్బు కోసం ఆయన పార్టీనే అమ్మేసే రకమని తెలిపారు. అందుకే జగన్పై నాయకులకు నమ్మకం లేదని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఆ పార్టీ నాయకులు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారని విమర్శించారు. తెలుగుదేశం పార్టీని కార్యకర్తలను విజయసాయిరెడ్డి ఇబ్బంది పెట్టారని ఆయన గుర్తు చేశారు. అలాంటి వ్యక్తి టీడీపీలోకి వస్తానంటే ఎందుకు తీసుకుంటామని ప్రశ్నించారు. ఎవరు అడిగారు? విజయసాయిరెడ్డి అడిగాడు తెలుగుదేశంలోకి వస్తానని. సో విశాఖలో విజయసాయిరెడ్డి చేసిన అక్రమాలపై విచారణ జరుగుతోందని nara lokesh తెలిపారు. రెడ్ బుక్ గురించి తాను చెప్పిన విషయం చాలా స్పష్టంగా ఉంది అన్నారు. చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వ అవినీతి కేసులపై వెంటనే విచారణ జరపడం కుదరదని, సో ఒక్కొక్కటిగా అన్నీ చేస్తామని వేచి చూడాలని అన్నారు. తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టమని nara lokesh స్పష్టం చేశారు. అయ్యా, అది ఒక పార్టీ అని కాకుండా అందరినీ శిక్షించండి, ఏ పార్టీలో ఉన్నా. ఎస్.